గొప్ప చక్రవర్తి అలెగ్జాండర్ the great, Greek రాజ్యానికి అధినేత, ప్రపంచాన్ని జయించిన వాడు, ముప్పై మూడు సంవత్సరాల వయసులో తిరుగులేదు. అటువంటి వీరుడు భారతదేశానికి యుద్ధం చేయడానికి వచ్చాడటండి. యుద్ధానికి వస్తే అప్పుడు పురుషోత్తమని రాజుగారు పరిపాలిస్తా ఉన్నారట భారతదేశాన్ని. ఈ యొక్క గుర్రాల పవర్తో అలెగ్జాండర్ వచ్చి యుద్ధం చేస్తా ఉంటే మన భారతీయులు ఏనుగులతో యుద్ధానికి వచ్చారట. అలెగ్జాండర్ భయపడిపోయాడట. గుర్రాల పవరు ఏనుగుల పవర్ ముందు నిలవలేదంట. చాలా వేల కొన్ని వేల గుర్రాలు చచ్చిపోయినాయట ఆ యుద్ధంలో. అప్పుడు అలెగ్జాండర్ కూడా ఒక బాణం గుచ్చిపోయిందంటండి అప్పుడు. అయితే అలెగ్జాండరు తన ధైర్యాన్ని మెచ్చుకుని, నువ్వు నాతో చాలా నిలబడి పోరాడావు, ఏం కావాలంటే నా రాజ్యాన్ని నాకు ఇచ్చేయండి, నేను పరిపాలించుకుంటానంటే మరలా వెనక్కి తిరిగి వచ్చేసాడట. ఆ టైంలో అలెగ్జాండర్ ఇంకా బా ఇండియాని కాంకర్ చేయలేదు, విడిచిపెట్టేశాడు. అప్పుడు ఇరాక్ వెళ్ళాడట. ఇరాక్లో అక్కడ జయించేసి మళ్ళీ ఇరాన్ బయలుదేరుతూ ఉన్నాడట. అంటే బాణం గుచ్చుకుంది కదా, అక్కడ గ్రీకు వైద్యులు ఉన్నారటండి, చాలా సుపీరియర్ వైద్యులలో. ఆ బాణాన్ని చాలా చక్కగా ఆ గుచ్చుకున్న బాణాన్ని తీసేశారట, ఏ దెబ్బ లేకుండా మంచిగా తీసేశారు. అయితే ఇరాక్ వెళ్తా ఉన్నాడు, అక్కడ జయించాడు, మళ్ళీ ఇరాన్ ప్రాంతంలో వెళ్తా ఉన్నాడట. వెళ్తా ఉంటే సడన్గా అతనికి ఆ యొక్క గుచ్చుకున్న బాణం అది పైన అయితే లేదు కానీ లోపల ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఇన్ఫెక్షన్ అయిపోతే అప్పుడు వైద్యులు చెప్పారట, మీకు గుచ్చుకున్న బాణం ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఇంక మీరు బ్రతకరు అని చెప్పేసి అన్నారట. అప్పుడు వెంటనే అలెగ్జాండర్కి తన దగ్గర నలుగురు జనరల్ ఉన్నారట. నలుగురు జనరల్, ఆ నలుగురు జనరల్ని పిలిచాడట. పిలిచి ఒక మాట చెప్పాడట. ఏంటంటే, నేను కొన్ని రోజుల్లో చనిపోబోతా ఉన్నాను, కాబట్టి నా సమాధి మీరు ఎలా చేయాలో నేను కొన్ని విషయాలు చెప్తాను అని చెప్పాడంట. నేను సంపాదించిందంతా కూడా బంగారం, ఎన్ని రాజ్యాలు జయించిన బంగారం ఉందో ఆ బంగారం మీరు ఏం చేస్తారంటే నా సమాధి దగ్గరికి రోడ్డు ఏం చేసేయండి ఆ బంగారంతో అన్నాడట. తర్వాత నా యొక్క కోఫెన్ బాక్స్ని డాక్టర్లే మొయ్యాలన్నాడట. రెండవది. మూడవది ఏంటంటే, నన్ను ఈ కూఫెన్ బాక్స్లో పెట్టిన తర్వాత రెండు కన్నాలు అటు ఇటు పెట్టి రెండు చేతులు ఇలా పెట్టండి అని అన్నాడట. అప్పుడు ఏంటి ప్రభువా, మీరు మహారాజు గారు, ఇలాగ మిమ్మల్ని చేయటం ఏంటి, మాకు ఇష్టం లేదంటే మీరు నేను చెప్పినట్టే చెయ్యాలని చెప్పాడట. ఎందుకు అలెగ్జాండర్ అలా చెప్పాడంటే, మొట్టమొదటిగా సంపద ఉంది కదా, దాన్ని బంగారు రోడ్డు వేయించేసాడు. ఎందుకంటే ఎంత సంపాదించినా వేస్ట్.
ఏదన్నా మట్టిలో కలిసిపోవాల్సిందే అన్నందుకు ఆ బంగారాన్ని రోడ్డు ఏం చేశాడటండి. రెండవది, డాక్టర్లతో ఎందుకు మోయించాడో తెలుసా? ఎంతమంది డాక్టర్లు ఉన్నా నీకు జబ్బు వస్తే చచ్చిపోయే రోగం వస్తే ఎవడో బాగు చేయలేడు నిన్ను. అంతే కదండి. క్యాన్సర్ వచ్చింది ఎవడన్నా బాగు చేయగలడా? ట్రీట్మెంట్లు టెంపరీ ఇస్తారు కొన్నింటికి. కొన్ని క్యాన్సర్కి హీలింగ్ ఉండదు, కొన్ని క్యాన్సర్కి ఉంటుంది. ఏడు వేల డిసీజెస్ ఉంటే నాలుగు వేల డిసీజెస్కి మందు లేదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అటువంటి వ్యాధులకి ట్రీట్మెంట్ లేదు, ఈ యొక్క డాక్టర్స్ ఏం చేయలేరు. మూడవది, చేతులు ఎందుకు పట్టుకెళ్తామంటే ఈ అలెగ్జాండర్ రాజ్యాన్ని జయించాడు, కత్తితో ఎన్నో సామ్రాజ్యాన్ని జయించాడు, కానీ ఏం పట్టుకెళ్ళట్లేదు, వట్టి చేతులతో వెళ్ళిపోతా ఉన్నాడు అని చెప్పడానికంట. నిజమే, ఎన్ని కోట్లు సంపాదించినా కొంతమందికి ఇదే అండి ఇంకా జీవపుడంబము, ధనాపేక్ష, దీని మించి ఉండదు. ఎంతసేపు సంపాదన. సంపాదించుకోవద్దని ప్రభు అంటలేదు, కష్టపడాలి, ప్రయాసపడాలి, అన్నీ ఉండాలి. అదే ధ్యాస మీద ఉంటే గనక నువ్వు పోయినప్పుడు ఏది పట్టుకెళ్ళలేవు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ లోక మర్యాదను మనము అనుసరించకూడదు. లోకాశ, లోకములో ఉన్నవి నేత్రాశ, శరీరాశ, జీవపడంబము. మనం ఏది కోరుకుంటున్నా అది కావాలి అని అనుకుని దేవునికి వ్యతిరేకంగా అవి కావాలని అనుకుంటే కనుక అది నీకు డేంజరే. అపవాది నిన్ను నాశన కూపంలోకి తీసుకెళ్తాడు, దేవుడు నిన్ను జీవ మార్గంలోకి తీసుకెళ్తాడు. ఏ మార్గం కావాలి నా సహోదరుడా? రా బయటికి. ఆ మార్గంలో నువ్వు ఉండొద్దు, దేవుని మార్గంలో ఉండు. నువ్వు నూతన సృష్టివి, దేవుని సంతానమై ఉన్నాం మనం. ఎవరైతే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టి మనము రూపాంతరపరచబడిన స్థితిలో లోక మర్యాద చొప్పున నడవకుండా ఉత్తమము అనుకూలము అయినది దేవుని దృష్టిలో ఏదైతే ఉందో దేవుని చిత్తానుసారంగా పరీక్షించి తెలుసుకున్నట్లు మన మనస్సు నూతన పరచబడినట్లుగా రూపాంతరం చెందాలంట. అటువంటి అనుభవాన్ని మనం కలిగి జీవిస్తే మన జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటది.